ఈరోజు ముందుగా బొడ్డుచెర్ల, భూపతిపల్లె గ్రామాలు, శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం గురించి తెలుసుకుందాం. బొడ్డుచెర్ల గ్రామానికి బొడ్డుచెర్ల అనే వ్యవహారిక నామం కూడా ఉంది. భూపతిపల్లె, బొందలపాడు, కారుమానుపల్లె, సూరేపల్లి, మాల్యవంతునిపాడు మొదలుగా గల గ్రామాలకు నడిబొడ్డుగా ఉండడం వల్ల ఈ గ్రామానికి బొడ్డుచెర్ల అని పేరొచ్చిందని పెద్దల అభిప్రాయం. బొడ్డు అనే మొదటి పదం మధ్య అనే అర్థాన్ని, చర్ల అనే రెండవ పదం ప్రదేశాన్ని సూచిస్తున్నాయి. బొడ్డుచెర్ల భూపతిపల్లె పంచాయతీ గ్రామం. భూపతిపల్లె పేరులో భూపతి అనే పదం వ్యక్తి సూచకంగా ఉంది. ఈ రెండు గ్రామాలు కలిసే ఉంటాయి. ఇవి ప్రకాశం జిల్లా మార్కాపురం మండలంలోని గ్రామాలు. ఇవి మండల కేంద్రం మార్కాపురానికి పన్నెండు కిలోమీటర్లు, మరొక మండల కేంద్రం తర్లుబాడుకి మూడు కిలోమీటర్ల దూరంలోనూ ఉన్నాయి. చరిత్రాత్మకంగా పరిశీలించినట్లయితే బొడ్డుచెర్ల, బొందలపాడు అనే రెండు గ్రామాలు మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవాలయంలోని క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై ఆరు నాటి శిలాశాసనంలో ఉటంకించబడి ఉన్నాయి. విజయనగర చక్రవర్తి అచ్యుతదేవరాయలు గారు ఎండలూరి వెంకటాద్రయ్య గారికి తొండమారి అయ్యగుళ్ల సీమలోని బొడ్డుచెర్ల, బొందలపాడు గ్రామాలను సర్వమాన్యంగా ఇవ్వగా ఆయన ఆ గ్రామాలను శ్రీ చెన్నకేశవ స్వామి వారికి ధారాపూర్వకంగా సమర్పించినట్లు రాయబడి ఉంది. మార్కాపురం కైఫీయత్తులోనూ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారికి చందాలిచ్చు దూపాటి సీమలోని యాభై మూడు గ్రామాల జాబితాలో బొడ్డుచెర్ల పేరు కూడా ఉంది. ఈ గ్రామంలో గల రెండు పురాతన ఆలయాలు, వాటిలో లభిస్తున్న శిలాశాసనాలు ఈ గ్రామ ప్రాచీనతను తెలియజేస్తున్నాయి. గ్రామ శివారులో గుండ్లకమ్మ నది ఒడ్డున శ్రీ లక్ష్మీ చెన్నమల్లేశ్వర స్వామివారి ఆలయం ఉంది. ఈ శివాలయంలో కాకతీయ గణపతి దేవుని కాలంలో క్రీస్తు శకం పన్నెండు వందల యాభై ఏడులో వేయించిన శిలాశాసనంలో బెబ్బుతుల మాలశెట్టి గారు బొడ్డుచెర్ల రామనాథదేవర వారికి ధూపదీప నైవేద్యాల కోసం అంగడి పన్నుగా ఒక బంగారు నాణెం చొప్పున ఇంకా కొంత భూమిని ధారాదత్తం చేసినట్లు రాయబడి ఉంది. కనుక క్రీస్తు శకం పన్నెండు వందల యాభై ఏడు నాటికే ఈ గ్రామం ఏర్పడి ఉన్నట్లు తెలుస్తోంది.
ఇక రెండవది శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవాలయం. ఇందులో కూడా క్రీస్తు శకం పదిహేడు వందల నలభైలో వేయించిన శిలాశాసనం ఉంది. ఈ శాసనాన్ని పరిశీలించిన పురావస్తు శాఖ వారు అప్పటి కర్ణాటక ప్రభువుల పాలన ముగింపు దశలో వారి పాలకుల్లో ఒకరు ఈ ఆలయాన్ని దర్శించినట్లు, ఆలయం గర్భగుడి ముఖమండపాన్ని స్థానిక అన్నపురెడ్లు నిర్మించినట్లు, ధూపదీప నైవేద్యాల కోసం నాడు తర్లుబాడుగా పేర్కొనబడిన నేటి తర్లుపాడు గ్రామంలో కొంత భూమిని సమర్పించినట్లు నిర్ధారించారు. ఇంకా ఇక్కడ శ్రీ వీరాంజనేయ స్వామి వారు ఈ గ్రామంలో వెలసిన ఉదంతాన్ని తెలిపే స్థానిక గాథ ఒకటి ప్రచారంలో ఉంది. పూర్వం సుమారు మూడు వందల సంవత్సరాల క్రితం ఇక్కడ అన్నపురెడ్డి వారి పాలెం, ఇప్పటికీ అన్నపాలెం చేలు అని పిలుస్తుంటారు. ఈ చిన్న గ్రామంలో అన్నపురెడ్డి ఇంటి పేరు గల కొన్ని కుటుంబాలు నివసిస్తుండేవి. వారిలో ఒక కుటుంబానికి చెందిన ఆసామి తన పది సంవత్సరాల కూతురును తోడుగా తీసుకుని జొన్న చేనికి పిట్టకాపలాకు వెళ్ళాడు. తాను చేను చుట్టూ తిరుగుతుండగా చేను మధ్యలో ఏవో మాటలు వినిపిస్తాయి. అక్కడికి వెళ్ళి చూస్తే తన కూతురు చేతిలో ఒక చిన్న ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది. దాన్ని తన చేతిలోనికి తీసుకొనగా విగ్రహం పెరుగుతూ ఆశ్చర్యాన్ని కలిగించింది. దాంతో పరుగు పరుగున ఊర్లోకి వెళ్ళి జనాన్ని పిలుచుకువస్తాడు. వారు చూస్తుండగానే స్వామివారి విగ్రహం పన్నెండు అడుగుల ఎత్తు పెరుగుతుంది. వారు ఆశ్చర్యపోతుండగా స్వామివారు ఆ బాలికను ఆవహించి తనను వారి ఊర్లో ప్రతిష్ఠించుకున్నట్లయితే మంచి జరుగుతుందని ఆదేశిస్తాడు. ఇంతలో కొందరు రాతిగాండ్ల బండిని తెచ్చి స్వామివారిని ఎక్కించి గ్రామానికి తీసుకువస్తుండగా ఇప్పుడు ఆలయం ఉన్న చోటకు రాగానే ఎద్దులు బండిని లాగలేక ఆగిపోతాయి. మరలా స్వామి ఆ బాలికను ఆవహించి తనను అక్కడే ప్రతిష్ఠించమని ఆదేశిస్తాడు. గ్రామస్తులంతా సంతోషంగా స్వామివారి ప్రతిష్ఠ జరుపుతారు. అన్నపురెడ్డి వారు స్వామివారికి చిన్న గుడి కట్టించి పూజాధికాలు నిర్వహిస్తుండేవారు. ఇది ఇలా జరుగుతుండగా బొడ్డుచెర్ల ప్రాంతంలో కొన్ని సంవత్సరాల పాటు వర్షాలు పడక కరువు ఏర్పడింది. ప్రజలు పలు ప్రాంతాలకు వలసపోయారు. అన్నపురెడ్డి కుటుంబాలు కూడా తమకున్న స్థిరాస్తులు సుమారు డెబ్బై ఎకరాల పంట భూములను శ్రీ వీరాంజనేయ స్వామి వారి ఆలయ పోషణార్థం సమర్పించి పల్నాడు ప్రాంతాలకు వలస వెళ్ళారు. అయితే వారు ఇప్పటికీ ప్రతి సంవత్సరం ఉగాది ముందు శనివారం బొడ్డుచెర్ల వచ్చి స్వామివారిని ముందుగా పూజించుకొని వెళ్తారు. ఇది ఆచారంగా కొనసాగుతోంది. ఇటీవల ఈ దేవస్థానం దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి అధీనంలోకి పోయినప్పటికీ చుట్టుపక్కల గ్రామస్తులు శ్రీ వీరాంజనేయ స్వామివారి సేవా సంఘంగా ఏర్పడి దేవాలయ అభివృద్ధికి కృషి చేస్తున్నారు.
ప్రతి సంవత్సరం ఉగాది, శ్రీరామనవమి, హనుమజ్జయంతి వంటి పర్వదినాల్లో ఉత్సవాలను ఘనంగా నిర్వహిస్తున్నారు. ఇంకా ఇక్కడ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం, రామాలయం వంటి ఆలయాలు వెలయడానికి ఈ గ్రామస్తుల భక్తి ప్రపత్తులే మూలం. ఈ గ్రామం సమీపంలోని మిట్టమీది పల్లెలో ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్ ఏర్పాటు చేయబడడం కూడా సంతోషించదగ్గ విషయం. ఇప్పుడు తర్లుపాడు రఘుపతి రాజపురం శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం గురించి తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మండల పరిషత్ వ్యవస్థను ఏర్పాటు చేసినప్పుడు ప్రకాశం జిల్లాలో తర్లుబాడు మండల పరిషత్తు ఏర్పడి తర్లుపాడు గ్రామం మండల కేంద్రమైంది. అంతకుముందు ఇది నెల్లూరు జిల్లాలో తర్లుబాడు పంచాయతీ సమితికి కేంద్రంగా ఉండేది. తర్లుబాడు చారిత్రక నేపథ్యం చూసినట్లయితే మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి దేవాలయంలో విజయనగర చక్రవర్తి సదాశివరాయల కాలంలో క్రీస్తు శకం పదహైదు వందల నలభై మూడులో మహామండలేశ్వరుడు నంద్యాల అహోబిలయ్య వేయించిన శిలాశాసనంలో కొచ్చెర్లకోటలో చెల్లే చతుస్సీమకు లోనైన తర్లుబాడుకి ప్రతినామం రఘుపతి రాజపురం అని అందలి పల్లెలను దేవునికి వైష్ణవులకు ధారపోసి ఇచ్చినట్లు పేర్కొనబడి ఉంది. ఇంకా ఈ దేవాలయంలో లభించే క్రీస్తు శకం పదహైదు వందల యాభై రెండు పదహైదు వందల యాభై నాలుగు సంవత్సరాల నాటి శిలాశాసనాల్లో కూడా కొచ్చెర్లకోట సీమలోని తర్లుపాడు, కారుమానుపల్లె, చెన్నారెడ్డిపల్లె వంటి పది గ్రామాలను స్వామివారి పాదపద్మములకు సమర్పించినట్లు రాయబడి ఉంది. దీనిని బట్టి తర్లుబాడు గ్రామానికి రఘుపతి రాజపురం అనే పేరు కూడా ఉండేదని తెలుస్తోంది. ఏ రాజు పేరు మీదనో దేవుని పేరు మీదనో ఈ పేరు పెట్టి ఉండవచ్చు. అయితే పూర్వం తరువులపాడు, తరులపాడు, తర్లుపాడు అనే విధంగా వృక్షసూచిగా తర్లుపాడు అనే పేరు వచ్చి ఉండవచ్చు. పూర్వం ఇక్కడ తరువులు అంటే చెట్లు ఎక్కువగా ఉన్నందున తర్లుపాడు అని వాడుకలోనికి వచ్చి ఉండవచ్చు. దీనికి ఆధారంగా ఈ గ్రామ సమీపంలోని బొడ్డుచెర్ల గ్రామంలో గల శ్రీ వీరాంజనేయ స్వామి వారి దేవాలయంలోని శిలాశాసనంలో ఈ గ్రామాన్ని తరులపాడుగా పేర్కొని ఉండడం గమనార్హం. తర్లుపాడు గ్రామం ప్రసిద్ధం కావడానికి ఇక్కడ వెలసిన పురాతనమైన దేవాలయాలు కూడా కారణంగా చెప్పవచ్చు. వాటిలో జనమేజయ మహారాజు నిర్మించినదిగా చెప్పబడుతున్న శ్రీ రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాలస్వామి ఆలయం ఒకటి. ప్రతి ఏటా మహాశివరాత్రికి ముందు పది రోజులు స్వామివారి బ్రహ్మోత్సవాలు వైభవంగా జరుపుతారు. ఈ దేవస్థానానికి నూట యాభై ఎకరాల భూమి ఉన్నట్లు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలోనే దేవాదాయ ధర్మాదాయ శాఖ క్రిందకు చేరినట్లు తెలుస్తుంది. ఇక్కడున్న మరో ముఖ్య దేవాలయం శ్రీ గంగా పార్వతీ సమేత నీలకంఠేశ్వర స్వామి ఆలయం. భిక్షువు రూపంలో వచ్చిన శివుడే ఇక్కడ తన రూపాన్ని ప్రజలకు దర్శనమిచ్చి సహస్ర నీలకంఠేశ్వర స్వామిగా కొలువై ఉన్నాడని భక్తుల విశ్వాసం. ఇంకా పురాతనమైన రామాలయం, వీరభద్రాలయం, వీరబ్రహ్మేంద్ర స్వామి మఠాలయం, నీలంపాటి లక్ష్మమ్మ ఆలయం మొదలగు దేవాలయాలు ఈ గ్రామాన్ని పునీతం చేస్తున్నాయి. తర్లుబాడు గ్రామానికి పేరు తెచ్చిన వాటిలో మరొకటి శాంసన్ ఆసుపత్రి. గుంటూరుకు చెందిన డాక్టర్ ఎంహెచ్ఎస్ శాంసన్ గారు తన తండ్రి రాజారత్నం స్మృతిగా పంతొమ్మిది వందల డెబ్భై రెండులో విద్యుత్తు, రవాణా, రహదారి వంటి ప్రాథమిక సౌకర్యాలు లేని రోజుల్లోనే ఇక్కడ ఆధునిక పరికరాలతో ఆసుపత్రిని ఏర్పాటు చేశారు. అమెరికా, జర్మనీ వంటి విదేశాల నుండి కూడా నిపుణులైన వైద్యులను రప్పించి వైద్య సేవలు అందించారు. ఈయన భార్య కమలా శాంసన్ గారు నర్సింగ్ కోర్స్ చేయడంతో వీరికి కలిసి వచ్చింది. వీరి ఆధ్వర్యంలోనే ఇక్కడ స్థాపించిన బిఈడి కళాశాల రాష్ట్రంలోనే పేరు పొందింది. వీరి కుమార్తె రాజకుమారి గారు కళాశాల బాధ్యతలు నిర్వహించారు. సేవాభావానికి వీరి కుటుంబం పెట్టింది పేరుగా నిలిచింది. తర్లుపాడు గ్రామానికి మరొక వరం రైలు మార్గం. బ్రిటిష్ హయాంలో పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో గుండ్లకమ్మ రైల్వే స్టేషన్ నుంచి మార్కాపురం రోడ్డు తర్లుపాడు గ్రామం మీదుగా గిద్దలూరు మండలంలోని దిగువమెట్ట వరకు నూట పంతొమ్మిది కిలోమీటర్ల మేర రైలు మార్గం నిర్మించబడింది. తర్వాత పివి నరసింహారావు గారు ప్రధానిగా ఉన్నప్పుడు మీటర్ గేజ్గా ఉన్న ఈ రైలు మార్గం బ్రాడ్ గేజ్గా మార్చబడింది. ఈ రవాణా సౌకర్యాలతో తర్లుబాడు ఒకనాడు వర్తక వాణిజ్య రంగాల్లో దేదీప్యమానంగా వెలిగింది. చిన్న గుంటూరుగా పేరుగాంచింది. వివాహాది శుభకార్యాలకు సైతం చుట్టుప్రక్కల గ్రామాల నుండేగాక మార్కాపురం పట్టణం నుండి కూడా ప్రజలు తర్లుపాడు వచ్చి సరుకులు, బట్టలు కొనుగోలు చేసేవారు. తర్లుబాడు మరలా పూర్వవైభవం పొందగలదని ఆశిద్దాం. ఇక చివరగా గార్లదిన్నె, జంబుల దిన్నె గ్రామం శ్రీ వెలుగొండ వెంకటేశ్వర క్షేత్రం గురించి తెలుసుకుందాం. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం గార్లదిన్నె పంచాయతీలో శ్రీ వెలుగొండ వెంకటేశ్వర స్వామి క్షేత్రం వెలసి ఉంది. ఇది ఒంగోలు మార్కాపురం జాతీయ రహదారిలోని నాగిరెడ్డిపల్లె గ్రామానికి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది. కొనకనమిట్ల గ్రామానికి పదహారు కిలోమీటర్లు, మార్కాపురానికి ఇరవై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. శ్రీ వెలుగొండ వెంకటేశ్వర స్వామి ఆలయం వల్ల గార్లదిన్నె గ్రామం వెలుగులోనికి వచ్చింది. ఈ పేరులోని మొదటి పదం గారల అనేది వృక్షసూచి కాగా రెండో పదం దిన్నె అనేది ప్రదేశ సూచి. పూర్వం ఈ ప్రాంతంలో గార చెట్లు ఎక్కువగా ఉండి ఉండవచ్చు. అయితే మరొక విధంగా కూడా ఈ పేరు వచ్చే అవకాశం ఉంది. గారే అనే పదం భక్ష్య సంబంధమైనది. దీన్ని జంబు అని కూడా అంటారు. ఈ అర్థంలోనే మార్కాపురం శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి దేవాలయంలోని క్రీస్తు శకం పదహైదు వందల యాభై రెండు నాటి శాసనంలో కొచ్చెర్లకోట సీమలోని గ్రామంగా జంబుల దిన్నె పేర్కొనబడి ఉండవచ్చు. ఇంకా జంబు అంటే నేరేడు, జమ్మి అనే వృక్ష సంబంధమైన అర్థాలు కూడా ఉన్నాయి. ఇక వెలుగొండను చిత్తూరు జిల్లా నుండి ప్రకాశం జిల్లాలోనికి వ్యాపించి ఉన్న శేషాచల కొండలు, నల్లమల కొండల చివరి భాగంగా చెప్తారు. శేషాచలాన్ని ఆదిశేషు యొక్క శిరోభాగంగాను, వెలుగొండను పృష్ఠభాగంగాను అభివర్ణిస్తారు. ఈ భాగాలకు శేషాద్రి, వెంకటాద్రి, వృషాద్రి మున్నగు పేర్లున్నాయి. ఈ పర్వత శిరోభాగాన తిరుమలలో అవతరించిన వెంకటేశ్వర స్వామి, తిరుపతిలో గోవిందరాజస్వామి అని, వెంకటాద్రిలో వెలుగొండ స్వామి అని, వెలుగొండలో తిరుమలనాథ స్వామి అని, ఇక్కడ వెంగళనాథ స్వామి అని ప్రసిద్ధి చెంది భక్తులచే పూజింపబడుతున్నారు. తిరుమలలోని వెంకటేశ్వర స్వామికి వెలుగొండ స్వామి ప్రతిరూపమని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఈ వెలుగొండ స్థల పురాణం ద్వాపరయుగం నాటిది. ఇక్ష్వాకుల మాంధాత పుత్రుడు ముచికుందుడు దేవదానవ యుద్ధంలో దేవతల పక్షాన నిద్రాహారాలు మాని పోరాడతాడు. దానికి దేవతలు సంతోషించి వరం కోరుకోమనగా కంటినిండా ఆటంకం లేకుండా నిద్రపోవాలని, ఎవరైనా నిద్రాభంగం కలిగిస్తే వారు భస్మమైపోయే విధంగా వరం పొందుతాడు. ప్రశాంతమైన ఈ వెలుగొండ గుహలోనికి వచ్చి నిద్రపోతాడు. ఇది ఇలా ఉండగా ఎవరి చేతిలోనూ మరణం లేకుండా శివుని నుండి వరం పొందిన కాలయవనుడు శ్రీకృష్ణుడినే చంపబూనుతాడు. కృష్ణుడు నదులు పర్వతాలు దాటుతూ ముచికుందుడు నిద్రిస్తున్న గుహలో ప్రవేశిస్తాడు. వెంబడిస్తున్న కాలయవనుడు చీకటి గుహలో నిద్రిస్తున్న ముచికుందుని కృష్ణునిగా భావించి కాలితో తంతాడు. దాంతో నిద్రాభంగం చెందిన ముచికుందుడు ఆగ్రహంతో కాలయవనుడిని చూడగా అతడు భస్మమవుతాడు. అంతటా శ్రీకృష్ణుడు ప్రత్యక్షమై ముచికుందుని వరం కోరుకోమంటాడు. ముచికుందుడు స్వామివారిని ఇక్కడ తిరువెంగళనాథ స్వామిగా వెలసి ఇక్కడి భక్తులను కాపాడవలసిందిగా వేడుకుంటాడు. శ్రీ లక్ష్మీ అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి ఇక్కడ వెలుస్తాడు. ఈ స్వామి తిరుమల వెంకటేశ్వరుని ప్రతిరూపమని ఇక్కడి ప్రజల విశ్వాసం. ఈ వెలుగొండ స్వామి మీసాలతో నెమలి పింఛం ధరించి ఉండడం విశేషం. వీటిని ముచికుందుని వీరత్వానికి, శ్రీకృష్ణుని వరానికి ప్రతీకలుగా భావించవచ్చు.
ఈ వెలుగొండను పూర్వం శ్వేతాచలంగా వ్యవహరించేవారని, ఇక్కడి గంగాదేవి గుడి, నారద తుంబురుల తీర్థాలు ఉండేవని ప్రతీతి. ఈ క్షేత్రంలో లభిస్తున్న శిలాశాసనాలను బట్టి శ్రీకృష్ణదేవరాయలు తన శ్రీశైల క్షేత్ర సందర్శనం సందర్భంగా ఇక్కడున్న గుహాలయాన్ని దర్శించి స్వామివారిని సేవించుకొని ఆలయ నిర్మాణానికి స్వామివారికి కైంకర్యాలు, భూరి విరాళాలు సమర్పించినట్లు తెలుస్తుంది. భాగవతంలో పేర్కొన్న కొండ గుహ, త్రిపురాంతకం శాసనంలో పేర్కొనబడిన ముసీ నది ఆనవాళ్లు ఇక్కడ ఉన్నాయి. పూర్వం ఈ కొండ లోపల నుండి ఈ నది ప్రవహించేది. ముచికుందుని పేరు మీద ముచికుందు నదిగాను, తర్వాత ముచీ నదిగాను, ముసీ నదిగాను స్థిరపడింది. ఈ ముసీ నది పొదిలి, దర్శి, ఒంగోలు ప్రాంతాల మీదుగా సముద్రంలో కలుస్తుంది. ఇక్కడ కొండ మీద లక్ష్మీ అమ్మవారి గుడి ఉంది. పూర్వం శ్రీహరి నరసింహావతారంతో హిరణ్యకశిపుని సంహరించిన అనంతరం చెంచులక్ష్మిని వివాహమాడతాడు. దాంతో లక్ష్మీదేవి బంధువులైన తాడిపత్రి వారు కత్తులు కటారులతో స్వామివారిపై దాడి చేస్తారని ఒక స్థానిక కథనం ఇక్కడ వినిపిస్తుంది. ఇది తాడిపత్రి వారి మర్యాదగా ఇప్పటికీ బ్రహ్మోత్సవాల సందర్భంగా ఆచారంగా కొనసాగుతోంది.